ప్రభు అంటున్నాడు, నీ ముందు ఎన్ని కలవరాలున్నా, నీ ముందు ఎన్ని బాధలున్నా, ఎన్ని యాంగ్జైటీస్ ఉన్నా, ఎంత ఆతృత ఉన్నా, ఎన్ని పోరాటాలున్నా, నిందలు అవమానాలున్నా, బాధలు భయాలున్నా, ఎవ్వరూ తీసివేయలేని శాంతిని నేను మీకు ఇస్తున్నాను. బా యేసయ్య ఇచ్చిన శాంతి సమాధానాలు పొందినవాడు ధన్యుడు. ఎవని పాపములు క్షమించబడినవో వాడు ధన్యుడు. పాపమేనండి మనల్ని కలవరపరిచేది. మన అహంకారమే మన కలవరానికి కారణం. మన అసూయే మన మన పోరాటానికి కారణం. మన యొక్క స్వార్థమే మనం నెమ్మది లేకుండా చేయడానికి కారణం. వీటి నుండి మనకి విడుదల పొందుటకు యేసయ్య తన రక్తాన్ని చిందించాడు. క్రీస్తు రక్తంలో కడగబడిన వాడు క్రీస్తు యేసునకు కలిగిన మనసు కలిగి ఉంటారు కనుక సమాధాన సంతోషంతో జీవించగలుగుతారు. ప్రభు ఇచ్చే సమాధానం లోక సంబంధమైనది కాదు. నా శాంతిని మీకు ఇచ్చి వెళుతున్నాను, లోకం ఇచ్చినట్టుగా మీకు అనుగ్రహిస్తం లేదు. లోకం ఇచ్చే శాంతి ఏంటి? తాత్కాలికమైన శాంతి. చూడండి, మన చేతికి ఏదైనా గజ్జి వచ్చిందంటే గోక్కుంటా ఉంటారు. ఆ గోకుతున్నంతసేపు అది హాయిగా ఉంటుంది, అది ఒక బాగున్నట్టు అనిపిస్తుంది. గోకటం ఆపితే అది మండిపోతుంది, మళ్ళీ గోకుతాం, మళ్ళీ మండిపోద్ది, అలా పుండైపోద్ది. అదే లోకంలో తాత్కాలికంగా ఆ మూవీ వాచ్ చేసినంతసేపు, ఆ బ్రాందీ తాగినంతసేపు, ఆ మత్తులో ఉన్నంతసేపు, ఆ గుంపులో ఉన్నంతసేపు, ఆ కాసేపు ఆ ఆర్భాటాల మధ్యలో సంతోషంగా ఉన్నట్టు కనబడతారేమో కానీ అంతరంగంలో పోరాటం, అంతరంగంలో ప్రశాంతత లేని పరిస్థితి. మీరు అలా ఉన్నారా? దేవుడు మీకు నెమ్మది ఇవ్వటానికి, మన మనస్సుకు నెమ్మది కలుగు చేయటానికి, సమాధానము మన హృదయాలను ఏలునట్లుగా చేయటానికి, నీ చుట్టూ ఎన్ని పోరాటాలున్నా, నీ చుట్టూ ఎంతమంది నీ మీద తిరగబడుతున్నా, నీకెన్ని అవమానాలు నిందలు కలిగినా, నీకెన్ని కొదువులు కొరతలు ఉన్నా, నా ప్రభువు నాకున్నాడు అనే అభయం నువ్వు కలిగి ఆయన యందు ఆనందించగలిగినట్లు ఆయనిచ్చే శాంతి సమాధానాలు పొందుకుని ప్రశాంతంగా జీవించగలిగే జీవితం యేసయ్య ద్వారా మాత్రమే కలుగుతుందండి. మన భారం ప్రభు మీద పెడితే, మన పోరాటం ప్రభు దగ్గరికి తెస్తే ఆయన వాటిని పరిష్కరిస్తాడు. ప్రతి దానికి ఆయన యొద్ద విడుదల ఉన్నది, ప్రతి దోషానికి క్షమాపణ ఉన్నది, కలవరపరిచే ప్రతి పాపము నుండి మనకు విడుదల ఉన్నది. క్రీస్తును కలిగిన వారు ధన్యులు. యేసయ్య నీ హృదయంలో ఉండి నేను ఇంకా శాంతి లేకుండా ఉన్నాను అనేవాడు ఎవడూ లేడండి. నీ ప్రశాంతతను పోగొట్టుకున్నావంటే ప్రభువు నీ హృదయంలో లేడేమో. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా నీవు కాపాడుదువు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, నిజమైన శాంతి, ప్రశాంతత దేశంలో కావాలంటే అహింసను పాటించాలని, పొరుగువాడిని ప్రేమించాలని ప్రభు బోధించాడు, అలాగ జీవించాడు. ఇవాళ దేశంలో, ప్రపంచంలో శాంతి సమాధానాలు కావాలంటే శాంతి సందేశమైన సమాధాన సువార్తను ప్రకటించవలసిన అవసరత, క్రీస్తు ద్వారా ప్రతి హృదయానికి నెమ్మది కలుగజేయవలసిన అవసరత ఎంతో ఉంది. ప్రభు మనకు శాంతి సమాధానములను అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ప్రపంచంలో శాంతిని నెలకొల్పాలని ఎందరో యోధులు, ఎందరో వ్యక్తులు ఎన్నో విధాలుగా ప్రయత్నించిన ఈనాటికి దేశాలలో పోరాటాలు, యుద్ధాలు, అసమాధానము చెలరేగిపోతూనే ఉందయ్యా. నీ నామములో తప్ప వేరే ఎక్కడ ఈ శాంతి, పోరాటాల మధ్యలో కలిగి ఉండే ప్రశాంతి మేము పొందలేమని నీ అందు విశ్వాసముంచుతున్నాము. పాపం వల్ల వచ్చిన కలవరాల నుండి విడిపించబడి, పోరాటముల నుండి తప్పించబడి, భేదాలు విభేదాల నుండి తప్పించబడి నీ ప్రేమ సమాధానములతో జీవించుటకు మా కుటుంబాలలో, మా దేశాలలో, ఈ లోకములో నాయన నీ నామానికి మహిమ కలుగుటకు మా కొరకు నీవు సిద్ధపరిచిన పరలోక రాజ్యము శాంతి సమాధానాలతో వర్ధిల్లేదిగా ఉంది గనుక ఆ శాశ్వతమైన రాజ్యము కొరకు మేము సిద్ధపడుటకు సహాయము చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలము.